వృక్షం లోపల పరంజ్యోతి పుట్టింది, మల్లెపూల పుట్టింది, మైరేనుకెల్లమ్మ జల్దిల పుట్టింది, జలవీర సుందరి పుట్టల పుట్టింది, భూలోకమాత నంది పుట్టలెల్లమ్మ నాగారి బెల్లమ్మ రేవణ పుట్టింది, రేవణ పుట్టింది అని అమ్మవారి పేరు మీద రేణుకా ఎల్లమ్మ నాయనో. ముగ్గురు త్రిమూర్తులకు మూలమైన ఆడవిల్ల రేవణ పుట్టింది రేణుకా ఎల్లమ్మంట పేరు కూడా పెట్టిరి రామన్న రామ, పేరు కూడా పెట్టిరి రామన్న రామ. మల్లెపూల పుట్టింది రేణుకెల్లమ్మ, జల్లెల పుట్టింది జలవీర సుందరి, ముగ్గురు త్రిమూర్తులకు మూలమైన ఆడవిల్లంట పేరు పెట్టినమ్మో. ఆడవిల్ల ఎల్లమ్మో అమ్మవారు ఎల్లమ్మ పుట్టలోపల పుట్టింది, భూలోకం మేలింది. ఆ బాల పేరు మీద పదకొండు రోజుల నాడు పురుడు చేసి పుణ్యం చేసి ఇరవై ఒక్క దిశలో పేరు పెట్టాలని నామకరణం చేయాలి, పూలతో తల్లేసి లాలిపాడు జోలపాటలు పాడాలని చెప్పి అమ్మవారి పేరు మీద అమ్మవారు నాయమ్మో గాదేవి రేనమ్మ పురుడు చేసి పుణ్యం చేసి ఇరవై ఒక దిశలో పూలతో తల్లేసి పుట్టంగా రేణుక పెరుగు ఎల్లమ్మంట పేరు పెట్టినమ్మా. గింత గింత ఎల్లమ్మ పెరిగి పెద్దలైతాది, గింత గింత రేనమ్మో పెరిగి పెద్దలైతాది, గింత గింత ఎల్లమ్మ పెరిగి పెద్ద అయితే ఉన్నది. తప్ప తప్ప లేస్తుంది, తలుపు ఏడబడుతూ ఉంది. వచ్చిన మాటలు అమ్మా నాయన అమ్మా నాయన అంటే విలబట్ట ఎల్లమ్మ. అడవిల్ల ఎల్లమ్మో శివదేవి నాయమ్మ. అమ్మవారి ఎల్లమ్మ కత్తి సాధన, కటార సాధన, బాక్ సాధన, బల్య సాధన, అరవై ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, నాలుగు వేదాలు, అమరఘోష అమరఘోష విద్యలు, భూగోళ శాస్త్రాలు, రామాయణ మహాభారతం హరికథ నిలబడ్డ ఎల్లమ్మ. అడవిల్ల ఎల్లమ్మో శివదేవి నాయమ్మ. గా ప్రకారంగా పెరిగి పెద్ద గాని ఒకనాడు దినమందు వర్షకాలమందు రేణుక ఎల్లమ్మ ఐదేళ్ళ ఏడేళ్ల బాలపోయి పదకొండు పన్నెండేళ్ల బాలయింది ఎల్లమ్మ. పన్నెండేళ్ల వయసు లోపల కూడా పన్నెండేళ్ల వయసు లోపల రేణుక ఎల్లమ్మ తన సాటి పిల్లలతోని సాధారణ గిల్లల్లా చదువు.
పల్లెలకెళ్ళి స్కూల్ వాళ్ళకెళ్ళి చదువుకొని వస్తుంటే ఏడాకల మర్రి ఉంది. ఏడాకల మర్రి కింద కాపువారి కాంతలు, కోమటింటి గొంతులు, బాబనింటి బంతులు, బల్జవారి చెడలు, మాదిగవారి పిల్లలు తీరు తీరు ఆటలాడుతారు. ఆటల కళ్ళవారు అమ్మవారి ఎల్లమ్మ ఏమంటే ఉన్నది, అక్కలారా మీరు ఏం ఆటలాడుతురు? చిన్న చిన్న బొమ్మరిల్లు కట్టి చిన్న బొమ్మరిల్లు పెళ్ళిళ్ళు చేస్తున్నారా? పెద్ద పెద్ద బొమ్మరిల్లు కట్టి పెద్ద బొమ్మరిల్లు పెళ్ళిళ్ళు చేస్తున్నారా? అక్కలారా లక్కపావులు లక్కపావులు ఆటలాడుతూ ఉన్నారా? నేను కూడా మీ దాని ఆట ఆడదనుకున్నది అమ్మవారి ఎల్లమ్మ. చెల్లెలారి వెనక ఎల్లమ్మ, నువ్వు కూడా మాతో ఆటలాడుతా అంటావు, పాట పాడుతా అంటావు. చెల్లెలా ఎల్లమ్మ, మీ తల్లి పార్వతమ్మ దాశకాంతి బిడ్డలు మేమున్నామమ్మ. నువ్వు దేవతల బిడ్డవు, దేవకన్య ఉన్నావు. రాజుల బిడ్డవు, రాజకన్య ఉన్నావు. రాజుల బిడ్డవు రాజకన్యమమ్మ, దేవతల బిడ్డవు దేవకన్యమమ్మ. నువ్వు మాతోనే ఆటలాడుకుంటే మీ అమ్మ కొడితే మీ నాయన తిడతాడు. అట్లా కాకుండా మీ తల్లిదండ్రుల దగ్గర సెలవు తీసుకొని వచ్చి మా దగ్గర ఆడుకోని చెప్పినప్పుడు ఇప్పుడే అమ్మవారి ఎల్లమ్మదేవి ఎండికొండ కైలాసం వెళ్ళిపోతానని చెప్పి మల్లెలు పూసే మల్లెలు కాసే చందమామయ్యో చందమామయ్య, మల్లెపూలు ఎవరి పాలు రాగు మల్లెలే, మల్లెపూలు మగవల రాగు మల్లెలో ఆడలేదు రేణుకమ్మ నాగు మల్లెలో దిగ మల్లెలో, జాడగూడ తల్లి లేదు నాగు మల్లెలో. గున్న గున్న రేణుకమ్మ చందమామయ్యో చందమామయ్య, గున్నమామిడి సందమోలే దేవిరాయమ్మో. ఎండికొండ కైలాసం వచ్చింది. ఎండికొండ కైలాసం వచ్చి పర్వతమ్మ దగ్గర వచ్చి ఏమంట ఉన్నది, ఆశీక పెడుతుంది, పెడాయి బొబ్బలు లేపుతుంది. అమ్మ పార్వతమ్మ, ఓ తల్లి పార్వతమ్మ, నాకు ఇల్లేరటమైంది, పందిరే పర్వతమైంది, జాలారే కోనేరైంది అమ్మా. నాతోటి పిల్లలు భూలోక నగరంలో ఆటలాడతాము, పాటలు పాడతాము. పార్వతి పార్వతమ్మ, నాతోటి పిల్లలు ఆటలాడుతారు, పాటలు పాడతారు అని చెప్పింది. బిడ్డ రేణుక ఎల్లమ్మ, మన ఎండుకొండ కైలాసమందు కోటి వరాలు వేసి కోనే రోపిస్తానమ్మా, మానవ వరాలు దోసి మానే రోపిస్తా. మన ఎండికొండ కైలాసమందు ఎండికొండ కైలాసమందు ఆటలల్లా ఆడుకో, ఆటలల్లా ఆడుకో బిడ్డ ఎల్లమ్మ. అబ్బా అన్నంత లోపల అమ్మవారు ఎల్లమ్మ దేవి పార్వతమ్మ, ఎండికొండ కైలాసం అంతా ఆటలాడుకుంటావా? నువ్వు వద్దన్నా పోతా, కద్దన్నా పోతా, ఏమైనా పోతా, కయ్యమైనా పోతానంటుంది అమ్మవారి ఎల్లమ్మ. సరే మంచిది బిడ్డ, రేణుక ఎల్లమ్మ, శివునాజ్ఞ లేకున్నా శివైనా పుడతలేదు. మీ నాయన శంకరుడు లోకాల తాత శంకరుడు, మీ నాయన ఆజ్ఞ లేకుండా నేను పంపిస్తున్నా. నువ్వు పోయేది ఒక గడియ, వచ్చేది ఒక గడియ, అక్కడ ఆటలాడుకునేది ఒక గడియ బిడ్డ ఎల్లమ్మ. ముచ్చిమూడు గళ్ళల్లో క్షేమంగా వెళ్ళిపోయి లాభంగా రా బిడ్డ అని అమ్మవారి ఎల్లమ్మ దీవించి దీవెనలు తీసుకొని తడిబిడి స్థానమాడి బంగారు పళ్ళెం తీసుకొని లక్కబావులు తీసుకొని అమ్మవారి ఎల్లమ్మ భూలోక నగరం పోదామని చెప్పి అమ్మవారి ఎల్లమ్మ బయలు ఎల్లేనా మదానో రామయారి మదానో రామయారి. ఖర్జూర పండ్ల వంటి ఆ ఓ ఖర్జూర పండ్ల వంటి గడపల్లు దాటిన మదానో రామయారి గడపల్లు దాటిన మదానో రామయారి. శంకుల్ల తర్వాత శంకుల్ల తర్వాత చేతోని దాటిన మదానో నామయ్యారి మదానో నామయ్యారి. బామాలు ఎల్లీరి సేడలు ఎల్లీరి మదానో నామయ్యారి సేడలు ఎల్లీరి మదానో నామయ్యారి.
వారు ఎల్లేరి జనాలు ఎల్లేరి మదానో రామయారి మదానో రామయారి.
భూలోక నగరమ్ము తల్లి వచ్చేనా మదానో నామయ్యారి తల్లి వచ్చేనా మదానో నామయ్యారి. ఆడలేదు ఎల్లమ్మ దుమ్ తకడ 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 దుమ్ తకడ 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 దుమ్ తకడ తకడ తకడ. ఆడలేదు ఎల్లమ్మ జాడ కూడా లేదా ఏ మదానో నామయ్యారి మదానో నామయ్యారి. భూలోక నగరం వచ్చింది దేవి గాడి పిల్ల ఎల్లమ్మో. భూలోక నగరం వచ్చాడు అంటే కళ్ళవారు చూస్తుంది ఎల్లమ్మ. బొడ్డు మల్లలు బోసంగి మల్లలు నాగా మల్లలు దిగా మల్లలే అమ్మ. గన్నేరు అరదేశ పూలు పరదేశ పూలు కళ్ళవారు ఎల్లమ్మో ఎల్లమ్మ. అక్కలారా, ఈ అడవి లోపల మొత్తం గక్క గక్క వాసన వస్తుంది.
గట్టిగా వాసన కాదే, గన్నేరు పువ్వుల వాసన.
గక్క గక్క వాసన, అది గన్నేరు పూల వాసన, జిడ్డు జిడ్డు వాసన వస్తుంది.
వాసన అంటే జీడిమల్లెల వాసన.
జిడ్డు జిడ్డు వాసన కాదు, జిడ్డు వాసన. చెల్లెలా చెల్లెలా, జిడ్డు జిడ్డు వాసన కాదు, జిడ్డు మల్లెల వాసన. ఒక్కొక్క ఆయన ఊపుతుండు చూసుకో ఇక ఉబ్బరానికి. అయ్యో చెల్లెలా ఎల్లమ్మ, దున్నపోతుకేమో మరగాశ అంటారు, ఆడవాళ్ళకేమో పూలాశ అంటారు అమ్మా.
దున్నపోతుకేమో మడిగాశ, ఆడవాళ్ళకేమో పూలాశ, బ్రాహ్మణులకేమో పబ్బాశ, ఒగ్గోళ్ళకేమో పైసలాశ. పైసలు లేని వాళ్ళు పని నడుస్తలేదు, అందరి పైసలతోనే పని.
పైసలు ఉంటే పండుగ చేస్తుంది.
అట్టనా? అయ్యో అక్కలారా, మీరు అంటే అయిన వాళ్ళు ముంటైన వాళ్ళు తిన కంచానికి ముందుంటారు, బట్ట మంచానికి ముందుంటారమ్మా. మొదలు మీరు పూలు కోసుకుంటే పూలన్నీ ఖరాబ్ అయిపోతాయి. మహేష్ కోసుకున్నా ఖరాబ్ అవుతాయి, సతీష్ కోసుకున్నా ఖరాబ్ అవుతాయి, చందు కోసినా ఖరాబ్ అవుతాయి. అందుకోసం నేను మొదలు పూలు కోసుకుంటా అని చెప్పి అమ్మవారు ఎల్లమ్మ బంగారు పల్లెం బట్టి బంగారు పల్లె లోపల బతుకమ్మను పేర్చింది ఎల్లమ్మ. బొడ్డు మల్లెలు, పోసంగి మల్లెలు, నాగమల్లెలు, తీగమల్లెలు, అర్దేశ పూలు పరదేశ పూలు కోసుకొని అక్కలారా పెద్దలకు వచ్చేది ఏం పండుగనే చెప్పు చందు? పెద్ద రమాస. పెద్దలకు వచ్చేది పెద్ద రమాస అట్లా అంటావా? ముసలోళ్ళకి వచ్చేది ముసలోళ్ళకి వచ్చేది ముసళ్ళ పండుగ. ఆ మగవాళ్ళకి వచ్చేది మగవాళ్ళకి వచ్చేది మోహము దసరా. కోడళ్ళకి వచ్చేది కోడళ్ళకి వచ్చేది కొట్టుకోని మొత్తుకోని. పిల్లలకు వచ్చేది పిల్లలకు వచ్చేది పీర్ల పండుగ. ఇంకా బాలలకు వచ్చేది ఏం పండుగ? బాలలకు వచ్చేది బతుకమ్మ పండుగనే అమ్మా. ఎట్లా ఆడుతారమ్మా మరి బతుకమ్మ? అట్టనా? నడవెట్టాలి, చుట్టు కొట్టాలి, నడవెట్టాలి, చుట్టు కొట్టాలి. ఆడదామా పాడదామా? గట్టి కొడతారుగా, చప్పట్లు కొడతారుగా. రామ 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 ఉయ్యాల, రామనేసి రామ ఉయ్యాల, భూమి శరణు ఉయ్యాల, చంద్రమ్మ పోసి ఉయ్యాల, భూదేవి నా పడ ఉయ్యాల, ముగ్గులాడి రాని ఉయ్యాల, జయదేవ పడ ఉయ్యాల, జొల్లు మెచ్చరాలు ఉయ్యాల. ఇతల కన్నా అతల కన్నా తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాల, తెల్లయ్య మగుళ్ళు ఉయ్యాల, అమ్మమ్మ తెల్ల ఏమనాల ఉయ్యాల, రాజన్న గుళ్ళు ఉయ్యాల, కొట్టు నల్లైన పెళ్ళి ఉయ్యాల, నరసింహ గుళ్ళు ఉయ్యాల, కట్టు సింగార్చి ఉయ్యాల, కంకణాలు గట్టి ఉయ్యాల, కట్టమై సిండు ఉయ్యాల, కాపలే గొల్దురు ఉయ్యాల, దొడ్డి మైసిండు ఉయ్యాల, దొరలు గొల్దురమ్మ ఉయ్యాల, ఆదిలో నిందలు ఉయ్యాలో, అయ్యన మల్లన్న ఉయ్యాల, ముందుగా నిందలు ఉయ్యాల, ముత్యాల పోషమ్మ ఉయ్యాల, మదిలో నిందలు ఉయ్యాల, మావరలెల్లమ్మ ఉయ్యాల, కొడుకుతో నిందలు ఉయ్యాల, కొమరెల్లి మల్లన్న ఉయ్యాల, అందరిని తెలిసి ఉయ్యాల, గంగనింద మర్సి ఉయ్యాల, పొద పొద నిందలు ఉయ్యాల, ఓరిపోతలింగ ఉయ్యాల, బతుకమ్మ ఆటలాడి బతుకమ్మ పాటలు వాడిరమ్మ. అయ్యో సెల్లలా ఎల్లమ్మ, ఉదయించిన సూర్యుడు నెత్తి మీదకి వస్తుంది, నెత్తి మీదకి వచ్చిన సూర్యుడు వంగిపోతున్నాడు. సెల్లలా ఎల్లమ్మ, ఎండ బాగా కొడుతుంది, అందరు కూడా ఉడకపోస్తుంది. ఎప్పుడు ఆటలు కోస్తారు, ఎప్పుడు అన్నం తిందామనే ఉంది అందరికి. ఇప్పుడే మన బతుకమ్మ తీసుకుపోయి గంగ లోపల అర్పితం చేద్దాం. గంగ ఒడ్డుకు వచ్చి బామలంతా కూడా ఏమంటా ఉన్నారు? గంగ ఒడ్డుకు వచ్చిర్రు బామలంతా. శ్రీలక్ష్మిని ఏమైవలు గౌరమ్మ చిత్రమై సోదరమ్మో గౌరమ్మ, చిత్రమై సోదరమ్మో గౌరమ్మ. ఏడాదికి ఒక్కసారి గౌరమ్మ నీ పూజ నీయేదు గౌరమ్మ, నాను నాకివ్వవు గౌరమ్మ. బంగారు గుండ్ల పేరు గౌరమ్మ, దొంగలు ఎవరు దోసరి గౌరమ్మ, దొంగలు ఎవరు దోసరి గౌరమ్మ. ఆటలాడిరు పాట పాడిరు. బతుకమ్మ మీద గౌరమ్మ తీసుకుని ఒకరు గౌరమ్మలకు ఒకరు ఇచ్చుకుంటున్నారు, పుచ్చుకుంటున్నారు. కానీ ఎల్లమ్మ గౌరమ్మ తెలుసుకుంటలేరు. వెనక ఎల్లమ్మకి ఎవరికి గౌరమ్మ ఇస్తలేరు. అమ్మవారి ఎల్లమ్మ కల్లవారు అయ్యో అక్కలారు, నా ఆడవత తప్పుందా పాడవత తప్పుందా, నా యొక్క గౌరమ్మని తీసుకుంటలేరు, మీ యొక్క గౌరవం నాకు ఇస్తలేరు అని అడిగే వరకు వింటవు వింటవు చెల్లెలా ఎల్లమ్మో, చెల్లెలా ఎల్లమ్మ నీవే ఎల్లమ్మ, చెల్లెలా రేణుక ఎల్లమ్మ, నువ్వు కాలుదొక్కి కళ్యాణం వాళ్ళే ఏరువట్టి పోలు తిరగలేదు అన్నంత లోపల అమ్మవారి ఎల్లమ్మ జన్మ సంగతి అంత పర్వతమ్మతో శంకరతో చెప్పేవరకు ఎండికొండ కైలాసం ముందు పన్నెండు మూలాలు గడస్తాము నాటిచ్చి గడస్తంభానికి కావంత జాగంట కట్టించి ఎల్లమ్మ పేరు మీద ఉత్తరాలు రాసిరు, పల్లె పల్లె పేరు పత్రికలు రాసిరు. ఎల్లమ్మ పెట్టిన పదవతి ఎవరు గెలవలేదు. అయ్యే కార్తవీర్య మహారాజు కూడా వచ్చిండు. ఎక్కి తమ ఎక్క చారు కింద పడ్డప్పుడు అమ్మవారు ఎల్లమ్మ పళ్ళు తెరిచి పక్కన నవ్వింది. పళ్ళు తెరిచి పక్కన నవ్వినందుకు కార్తవీర్య మహారాజుకి ఎల్లమ్మకి అక్కడ పగ అయిపోయింది. బామారి వెనక ఎల్లమ్మ అయ్యాలని మేనబావన చూస్తున్నా గౌరవం ఇవ్వకుండా నీ కింద పడ్డందుకు నన్ను నవ్వుతీవా, నిన్ను లగ్గమాడే మునగాడు ఎవడు గల్ల కంటే ఇంక రాకుండా నాగవెల్లి టైంకి వచ్చి నాగవెల్లి ఎత్తకూడదని చెప్పిండు. ఒక కంచాన తినయ్యా మంచాన వడనయ్యా అని చెప్పి కార్తీక రాజు షెట్టు మాటలాడిన షెట్టు కాడు పెట్టి కంచకుప్పుల కూడా వెళ్ళిపోయిండు. ఈడికి దగ్గర మరి జలదూరి పట్నం జలదూరి పట్నం వీలేవాడు గౌతమ రాజు గౌతమ రాజు భార్య ఆలియదేవి ఉన్నది. ఆలియదేవి కన్న వాళ్ళు ఏడుగురు కుమారులు ఉన్నారమ్మా. నీలాముని, బాలాముని, ఆచక్రమాను, భూచక్రమాను, గంగాముని, గౌతముని, అందరికంటే పెద్దవాడు బాలా జమదగ్నిముడి రాజు. మరి ఇప్పటికైనా అప్పటికైనా తండ్రి చేసిన పాపాలు పెద్ద కొడుకు తగులుతున్నాయి, తల్లి చేసిన పాపాలు పెద్ద బిడ్డ తగులుతాయి అమ్మా. అలనాడు గౌతరాజు చేసిన పాపాలు పెద్ద కొడుకు ముందు రాజు తాకినాయి కాబట్టి ఆరుగురు కొడుకులు అలా కాలేని పెద్దవారు ముందు రాజు లగ్గం కాలేదమ్మా. తండ్రి చేసిన పాపాలు కావుడు సొంత పెట్టుకొని ఎండికొండ కైలాసం వచ్చే వరకు కామధేనుని కాపాడినందుకు కామధేను హోమం వల్ల ఎండికొండ కైలాసం అందు ఎల్లమ్మ పెట్టిన పదవది జమదగ్ని గురుదేవుడు గెలిచినందుకు అమ్మవారి ఎల్లమ్మ ఏడంతరాల మాల మీద ఉంది. కళ్ళవార చూసింది. ఆడవాళ్ళకేమో పూజ కొద్ది పుడుచుంటారు, మగవాళ్ళకేమో రాత కొద్ది రమ్మంటారు. నాకు గితడే బాగున్నాడు, గితడే నా భర్త అనుకోని అమ్మవారి ఎల్లమ్మ ఏడంత్రాల మాల మీద ఉండి పూలమాల తీసి ఉండ్రాజు మెడ లోపల పూలమాల వేసినందుకు అలనాడు రేణుక ఎల్లమ్మకు జమదగ్ని గురుదేవునికి ఎండికొండ కైలాసమందు అంగరంగ వైభవంగా కళ్యాణం జరిగింది. రామన్న రామ కళ్యాణం జరిగింది. రామన్న రామ. ఆ వీడు అందమైన దేవత.